Hello everyone, welcome to our YouTube channel Be Like Bro. Singer Baby మనందరికీ తెలిసే ఉంటారు. తనలో ఉన్న టాలెంట్ ప్రూవ్ చేసుకోవడానికి ఒక పాట పాడి సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన తర్వాత క్షణం నుండి ఆమె జీవితం మారిపోయింది. ఆమె స్వరానికి ఫ్యాన్స్ అయిపోయారు తెలుగు ప్రజలు. ఆ లిస్ట్లో మెగాస్టార్ Chiranjeevi గారు కూడా ఉన్నారు. తన అద్భుతమైన టాలెంట్ చూసి తనను పిలిపించండి అంటూ Chiranjeevi గారి సతీమణి సురేఖ గారు కోరారు. దీంతో కోటితో చిరు ఇంటికి చేరుకున్న సింగర్ బేబీ అక్కడ జరిగిన ఎన్నో విషయాలు బయటపెట్టి కన్నీరు పెట్టేశారు. అంత పెద్ద సెలబ్రిటీ అయినా కూడా ఆయన నన్ను రిసీవ్ చేసుకున్న విధానం చూసి తెలిసింది ఎందుకు ఆయనకు అన్ని లక్షల మంది అభిమానులు ఉన్నారు అని. నన్ను తన సొంత చెల్లిగా భావించి ఎంతో ఆప్యాయంగా పలకరించి తనతో పాట పాడించుకుని మురిసిపోయారు మెగా దంపతులు. ఇక సురేఖ గారు తనకు ఒక చీరను ప్రజెంట్ చేస్తే అన్నయ్య Chiranjeevi గారు ఒక లక్ష రూపాయలు ఇచ్చి నీకు చాలా మంచి ఫ్యూచర్ ఉందమ్మా అంటూ ఆశీర్వదించారు. కానీ ఒక ఈవెంట్ కోసం నేను దుబాయ్కి వెళ్లిన సమయంలో చరణ్ బాబు ఆడియో లాంచ్ ఉంది, అక్కడ నాతో పాట పాడించాలి అనుకున్నారట. అయితే నేను ఆ సమయంలో ఇక్కడ లేకుండా పోవడం నా దురదృష్టం. ఈ విషయం మీద అన్నయ్య Chiranjeevi గారికి కాల్ చేస్తే ఏం పర్లేదు, ఫ్యూచర్లో నీకు అవకాశమిచ్చే పూచి నాదే అంటూ ప్రామిస్ చేశారట చిరు. ఏదేమైనా మెగాస్టార్ గారికే హ్యాట్స్ ఆఫ్. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.